హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్నిచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును. యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. ఈరోజు ఆయన మనకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మనము ఎంతగానో ఆయన నామాన్ని ఘనపరచవలసిన వారిగా, ఆయన్ని స్తుతించవలసిన వారిగా, ఆయన సాక్షులుగా మనము ఈ వాగ్దానాన్ని బట్టి మరి ఆ ఈ యొక్క వాగ్దాన నెరవేర్పును బట్టి ఆయన సాక్షులుగా మనము సమాజంలో నిలవలసిన వారిగా నున్నాము. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్ప ప్రేమ, ఆయన యొక్క గొప్ప త్యాగము, మరి ఈరోజు మనము ఇంత నెమ్మది కలిగి, ఇంత సమృద్ధిని కలిగి, ఇంత సంతోషంగా జీవించడానికి కారణముగా నున్నవి. కనుక మనము యేసుక్రీస్తు ప్రభు వారిని మరి కొనియాడవలసిన వారిగా, మరి ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. మరి ఆయన ఈరోజు మనకిచ్చిన వాగ్దానము, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును అని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన తెలియపరుస్తూ ఉండగా, మరి మనం ఒకసారి మన యొక్క జీవితాల్ని మనము జ్ఞాపకం చేసుకున్న ఎడల, మరి మన చుట్టూ ఉన్నవారిని మనం చూడకపోయినా, మన కుటుంబ సభ్యులను చూడకపోయినా, మరి ఈ లోకానుసారంగా అధికారంలో ఉన్న వారి చెంతకి మనకి కొన్ని అవసరాలు ఉన్నప్పుడు వెళ్ళేవారిగానే ఉంటాము. అలా వెళ్ళేవారిగా ఉన్నప్పుడు మరి ఆ అవసరాలను బట్టి వారి దగ్గర మనము మరి వారి యొక్క సాయం కోరినప్పుడు వారు చేస్తాము, వెళ్ళండి అని చెప్తారు, తప్పకుండా మీ పని అయ్యిద్ది అని చెప్తారు. కానీ ఆ పని ఎప్పటికీ అవుతుందో అనేది వారికి తెలీదు. మనము కూడా ఆ పని నిమిత్తము మరి ఎంతగానో ప్రయత్నించి ప్రయత్నించి ఇంకా ఆ పనిని ఇంకా ఆ పని ముందుకెళ్ళట్లేదని ఆ పనిని మనమే విడిచిపెట్టేవారిగా ఉంటాము. ఇటువంటి ఈ సమాజంలో మరి మనము దేవుని బిడ్డలుగా జీవించుతున్నప్పుడు మరి మనకి ఏమన్నా అవసరతలు వచ్చినప్పుడు మనం ఎటువంటి వారి దగ్గరికి వెళుతున్నాము, ఎవరి సహాయం కోరుతున్నాము అనేది ఒకసారి గమనించుకోవాలి. మన పిల్లలు మనల్ని కాకుండా మన ఇంటి పక్క వారి చెంతకెళ్ళి వారి యొక్క అవసరతలు చెప్తే వారి యొక్క అవసరతలు తీరుతాయా? వారు తీర్చలేరు కదా. ఎవరు ఎవరు పిల్లలు వాళ్ళని అడిగితే ఆ తల్లిదండ్రులు ఎంత కష్టమైనా వారు చేయగలిగినంతలో మరి ఆ పిల్లల కోసం ఏదైనా చేస్తారు. తల్లిదండ్రులు కాని వారికి చెప్పినప్పుడు మరి తల్లిదండ్రులు చూపించినంత ప్రేమ, అలాగే వారు చూపించినంత ఇంట్రెస్ట్గా మరి కష్టపడి వేరొకరు మరి పిల్లలకి చేసేవారిగా ఉండరు. అలాగే మరి మనము దేవుని బిడ్డలైన వారము, మనము మరి మన అవసరతలు మనకి అవసరతలు వచ్చినప్పుడు మన అవసరతల నిమిత్తము మనము దేవుని చెంత కాకుండా మరి అధికారుల దగ్గరకో ఆస్తిపరుల దగ్గరకో వెళ్ళినప్పుడు మరి ఒక తల్లి బిడ్డ వేరొకరి పొరుగు వారి దగ్గరికి వెళ్ళి అడిగితే మరి సహాయం పొందుకోలేక ఎలా అయితే మరి ఉంటుందో, అలా వెళ్ళడం ఎలా కరెక్ట్ కాదని మనకు తెలుసో, అలాగే దేవుని బిడ్డలుగా మనము మనకే అవసరత వచ్చినా మొదటిగా మనము మరి మన దేవుని చెంత కాకుండా లేక ఇతరుల దగ్గర లేదా పలుకుబడి ఉన్నవారి దగ్గర మన యొక్క అవసరతలు మనం చెప్పినప్పుడు మరి వాటిలో మనం అంత విజయాన్ని పొందుకోలేని వారిగా ఉంటాము. కనుక మరి ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనకెంతో జ్ఞానం ఇవ్వడానికి, మరి మనలను మంచి మార్గంలో నడిపించడానికి, మరి మనల్ని ఏరొకరికి మాదిరికరంగా నిలిప నిలబెట్టడానికి ఆయన మనకి ఇచ్చిన వాగ్దానము, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును అని మరి పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియపరుస్తూ ఉండగా, ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి మనము ఆయనకి మొరపెట్టినప్పుడు ఆయన మరి మన మనవి ఆలకించును అని మరి మనకి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు వాక్యం సెలవిస్తూ ఉండగా, మరి మన అవసరతల నిమిత్తం మనం మొదటిగా దేవుని చెంత ప్రార్థించుకునేవారిగా, తర్వాత మన ప్రయత్నాలు మనం చేసుకునే వారిగా ఉన్నప్పుడు మరి చక్కటి విజయాల్ని పొందుకుంటాము. ఏ విషయంలోనైనా, అది అప్పుల బాధల్లోనైనా లేక ఉద్యోగాల నిమిత్తం ప్రయత్నించేటప్పుడైనా, ఎక్కడైనా ఏ అవసరతైనా కానివ్వండి, అది మొదటిగా మన యేసుక్రీస్తు ప్రభువారి చెంత మనం ఆ యొక్క అవసరత నిమిత్తం ప్రార్థించి మరి మనము తర్వాత మన ప్రయత్నం మనం చేసినప్పుడు చాలా గొప్ప విజయాలను పొందుకుంటాము. వేరొకరికి మాదిరికరంగా, వేరొకరు ఆశ్చర్యపోయినట్లుగా మన చుట్టూ ఉన్నవారు మన యొక్క జీవితాన్ని చూసి, మన యొక్క నడవడికను చూసి వారు ఆశ్చర్యపోయినట్లుగా దేవుడు గొప్ప కార్యములు మన జీవితంలో జరిగించేవారుగా ఉంటారు.
కనుక యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ చాలా గొప్ప ప్రేమ. ఆయన ప్రేమ మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టిన ప్రేమ. ఆయన ప్రేమ ఆయన శిలువ పైన రక్తము కార్చిన ప్రేమ. ఆయన ఎంత గొప్పవాడు అంటే ఈ సృష్టిలోనే మరి ఆయనలాగా మరణాన్ని సహితం జయించి తిరిగిన లేచిన వారు ఎవ్వరునూ లేరు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనము మన అవసరతల నిమిత్తం మరి ఇతరుల దగ్గరికి వెళ్ళేవారిగా ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభు వారి చెంత ప్రార్థించేవారిగా ఉన్నామో గమనించుకొని మరి మన ప్రతి అవసరత అది చిన్నదైనా కానివ్వండి, ఇంటిలో ఒకవేళ పంచదార అయిపోయిన ఆ విషయం నిమిత్తం కూడా మనం మొదటిగా మరి దేవుని చెంతనే పెట్టేవారిగా ఉంటే ఖచ్చితంగా మేలులనేవి మనము చూస్తాము. ఎంత చిన్న విషయమైనా అది మనము మన దేవుని చెంత నుండే దాన్ని మనం ప్రారంభిస్తే మన దేవుడు సృష్టికర్త కనుక మనకి ఆయనకి సమస్తము సాధ్యము కనుక ఆయన తప్పకుండా మరి మనకి మనము మన అవసరతలన్నీ తీర్చి మనల్ని ఆయన బిడ్డలుగా వేరొకరికి మాదిరికరంగా మరి ఆయన నిలిపే దేవుడుగా ఉన్నాడు కనుక మరి మన సమస్త భారం యేసుక్రీస్తు ప్రభువారి మీద పెట్టి ఆయన చెంత నుండి వచ్చు దీవెనల కోసం, ఆయన ప్రేమ కోసం ఆయన్ని మనం ప్రేమిస్తూ మనము ఆయన్ని పట్ల భయము కలిగి భక్తి కలిగి జీవించే వారిగా ఉన్నప్పుడు గొప్ప ఫలితాన్ని మనం చూస్తాం. ఈరోజు యేసయ్య మనకి ఇచ్చిన వాగ్దాన నిమిత్తము మరి ప్రార్థనాపూర్వకంగా ఈ రోజంతా కూడా ఏ పనులన్నిటిలో కూడా మరి విజయాన్ని పొందుకున్నట్లుగా మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి మన మనవిని ఆలకించినట్లుగా మరి ఆయన మనము ఆయనకు ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆలకించి ఆయన మన పట్ల గొప్ప కార్యములు చేసినట్లుగా మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ యేసయ్య, మీకే స్తుతి దేవా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఎన్నెన్నో మేలులు మా బ్రతుకులో జరిగించి దేవా, మేమెంత పాపులమైనప్పటికీ కూడా తండ్రి మాకు ఇంత క్షేమమైన జీవితాన్ని ఇచ్చిన మీకు వందనాలు యేసయ్య. ప్రభువా, అనుదినము అనేక రీతులుగా వాక్య వాక్యము ద్వారా, వాగ్దానాల ద్వారా అనేక రీతులుగా నాయన మా మధ్య నీవు ఉంటున్నందుకు మీకు వందనాలు ప్రభువా. ఇదిగో దేవా, ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రభువా, దేవా మేము చేయు ప్రార్థన నీవు మా మనవులన్నీ నువ్వు ఆలకిస్తానని ప్రభా మరి యోబు భక్తుడి ద్వారా నాయన ఇదిగో ప్రభా ఈరోజు మాకు తెలియపరిచి ఉన్న మీ వాగ్దానాన్ని మీ ప్రార్థ మీ యొక్క కృపను బట్టి నాయన, మీ వాక్కును బట్టి ప్రభా మేము ఎంతగానో ఆనందిస్తూ నాయన ఈ యొక్క వాగ్దానం మా పట్ల నెరవేర్చమని మేము ఆశ కలిగి ఉండగా ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచు తండ్రి. మరి మా ప్రతి విషయంలో కూడా ప్రభువా, మరి మా ప్రతి మనవి కూడా ప్రభువా మీరు ఇని ప్రభువా, మరి మా మనవులన్నీ మీరు ఆలకించి మా ప్రతి అవసరత దేవా యేసయ్య మీరు తీర్చి నాయన వేరొకరికి మాదిరికరంగా మమ్మల్ని నిలుపమని యేసయ్య మా సమస్త భారం మీ చేతులకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.